Welcome back to V G updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణలో వచ్చేసి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల పాత పెన్షన్ డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు ఈ నెలలో కూడా మనకి నిరాశనైతే చూపెట్టడం అయితే జరిగింది. ఇక ఎవరైతే ఈ నెలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో, ఆశ పెట్టుకొని కొత్త పెన్షన్ డబ్బులను రిలీజ్ చేస్తారని ఎవరైతే ఆశ పెట్టుకొని ఉన్నారో వారందరికీ తిరిగి మళ్ళానైతే నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నవంబర్ నెలలో ఎప్పటి నుంచి తెలంగాణలో మళ్ళా తిరిగి అదేవిధంగా అన్ని నెలల్లో ఇచ్చినట్లుగానే పాత పెన్షన్ డబ్బులు ముందుగా ఏ జిల్లాలలో ఎప్పటి నుంచి ఈ ఆసరా పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల చేయబోతున్నారు అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి మొదటిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్ డబ్బులు ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల హామీ మేనిఫెస్టోలో గెలిచి ఏదైతే హామీ ఇచ్చి మేము అధికారంలోకి వస్తే కొత్త పెన్షన్ డబ్బులు ఇటు మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద ఇరవై వందల రూపాయల డబ్బులను రిలీజ్ చేస్తామని హామీ ఇచ్చినప్పటికీ ఎటువంటి హామీ అనేది నెరవేర్చుకోలేకపోయామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసింది అప్డేటు. ఇక ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, మనకి అఫీషియల్ అప్డేట్ అనేది ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక రెండోది వచ్చేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నవంబర్ నెలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరికైతే మొన్నటిదాకా పంపిణీ చేసినటువంటి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని జమ చేయడం అయితే జరుగుతుందా జరగదా అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ముఖ్యంగా ఇటు మహిళలు కూడా చాలామంది చాలా రోజుల నుంచి మహాలక్ష్మి పథకం డబ్బుల కోసం ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక ఈ రెండు మూడు పథకాల కోసం మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని తెలుసుకుందాము. వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోగలరని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో పెన్షన్ లబ్ధిదారులకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులకు ఏదైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ ఈ ఆ నవంబర్ నెలలో విడుదలయ్యేటువంటి నవంబర్ నెల పెన్షన్ డబ్బుల అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల డబ్బుల నెల పెన్షన్ డబ్బులు అనేది ఎవరికైతే అంతకుముందు పోయిన నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెల అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని రెండు నెలల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఎవరైతే ఆ పెన్షన్ డబ్బులు జమ కాలేదని అయితే ఆందోళనతో ఉన్నారో వారందరికీ తిరిగి జమ కానటువంటి పెన్షన్ డబ్బులు ఈ నెలలో విడుదల చేసేటువంటి డబ్బులలో కలుపుకొని అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే మీ బ్యాంక్ ఖాతాకి తప్పకుండా కేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అప్డేట్స్ అనేది చేయించుకొని అయితే ఉండాలి. ఎవరైతే ఆ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో అటువంటి వారికి మాత్రమే రెండు నెలల పెన్షన్ డబ్బులు అయితే ఖాతాలలో అయితే జమ చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఎవరైతే కొత్త పెన్షన్ డబ్బుల కోసం మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ రెండు కొత్త పథకాలు మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు, కొత్త పెన్షన్ లబ్ధిదారులకు, పాతగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు చేయూత పెన్షన్ డబ్బుల కిందగా పేరు మారుస్తూ ఈ డిసెంబర్ నెల మొదటి వారం నుంచి కొత్త పెన్షన్ డబ్బులు, చేయూత పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ నవంబర్ నెల అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖు నుంచి బ్యాంక్ ఖాతాలను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజు నా అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.